నమస్తే అండి. మనం చూస్తున్నది మినప్పప్పు. ఈరోజు ఈ మినప్పప్పుతో పునుగులు చేసుకోబోతున్నాం. ముందుగా ఈ మినప్పప్పుని ఐదారు గంటల సేపు నీటిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం దాన్ని మిక్సీలో మెత్తగా వేసుకోవాలి. చూడండి, మనం నానబెట్టుకున్న మినప్పప్పును మిక్సీ పట్టుకున్నాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి, గట్టిగా ఉంది. కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మినప్పప్పును మిక్సీలో మెత్తగా వేసుకున్నాం. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మనం పునుగులు చేసుకోవాలంటే ముందుగా ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న మినప్పిండిలో కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా జీలకర్ర వేసి కలుపుకోగలిగితే డైజెషన్ బాగా పనిచేస్తుంది. ఆరోగ్యకరమైనటువంటి జీలకర్ర. నూనె కాగింది. మనం కలిపి పెట్టుకున్న మినప్పిండి ఆ విధంగా రౌండ్గా చేసుకుని పునుగులుగా చేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వేసుకోవాలి. నూనె కాగుంటే త్వరగా అవుతాయి పునుగులు. చిన్న చిన్నవి గోళీల్లాగా ఆ విధంగా చేసుకొని వేసుకోవాలి. మినప్పప్పుతో ఈ విధంగా పునుగులు చేసుకొని మనం స్నాక్స్గా కానీ తినగలిగితే మంచి ఆరోగ్యకరమైనటివి, మంచి శక్తిని ఇస్తాయి. ఈ మన శరీరానికి ఇనుమంత బలాన్ని ఇచ్చేటి ఈ మినుములు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మినప్పిండిలో అధిక ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది వీటిలో. చూడండి, పునుగులు కాలిని వీటిని తీసి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. చూడండి, మనం మినపప్పుతో పునుగులు ఈ విధంగా సాదాగా చేసుకున్నాం. ఆ విధంగా కాకుండా మనం ఆనియన్స్ అలాంటివి వేసుకొని చేసుకోగలిగితే ఇంకా రుచికరంగా ఉంటాయి. అదే మినప్పిండిలో ఆనియన్స్ ముక్కలు అందులో వేసుకోవాలి. మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను కలుపుకోవాలి. ఈ మినప్పిండిలో ఈ ఆనియన్స్, ఈ కొత్తిమీర ఇలాంటివన్నీ కలిపితే చాలా రుచికరంగా ఉంటాయి. చూడండి, ఆ విధంగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది కూడా ఇవి. ఈ మినపప్పులో ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ కలుపుకొని తీసి పెట్టుకున్నాం. వీటితో మనం పునుగులు చేసుకోబోతున్నాం. చూడండి, ఆ విధంగా కలుపుకొని పునుగులు వేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ నూనె బాగా కాగి ఉన్నప్పుడే వేసుకోగలిగితే పునుగులు మనకు త్వరగా కాలుతాయి. బాగా వేగాలంటే నూనె వేడిగా ఉండాలి బాగా.
మినపప్పుతో ఈ విధంగా పునుగులు చేసుకొని తినగలిగితే మనకు వెన్నుపూసకు అధిక బలాన్ని ఇచ్చి కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. అంతేకాకుండా మన శరీరంలో ఎముకలను దృఢంగా చేస్తుంది. అంత శక్తి కలిగినటువంటి ఈ మినుములు ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని పిల్లలకు కూడా పెట్టగలిగితే పిల్లలకు కూడా మంచి గ్రోత్, బలాన్ని ఇస్తుంది అన్నమాట ఈ మినుములు. మనం ఈ విధంగా మినపప్పుతో పునుగులుగా చేసుకుని అప్పుడప్పుడు తినగలిగితే మన శరీరానికి కావలసినన్ని పోషక విలువలు ఇందులో అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లలు, మన పెద్దలు అందరూ చేసుకొని తింటే చాలా మంచిది. ప్రతిరోజు మీకు ఇలాంటి ఆరోగ్యకరమైనటి మంచి శక్తినిచ్చేటి మీకు చేసి చూపిస్తుంటా. ఇలాంటివి చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పునుగులు బాగా కాగినాయి. వీటిని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పునుగులు రెడీ అయిపోయినాయి. ఈ పునుగులు రెండు రకాలుగా చేసుకున్నాం. ఒకటి వచ్చి సాదాగా చేసుకున్నాం, ఒకటి వచ్చేసి ఆనియన్స్తో కలిపి చేసుకున్నాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ పునుగులు పిల్లలు తినాలంటే చాలా ఇష్టంగా తింటారు. వీటితో స్నాక్స్గా తినొచ్చు. మామూలుగా మనం కారంలో కానీ చట్నీలో కానీ అద్దుకొని ఆ విధంగా తినగలిగితే చాలా రుచికరంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇలాంటివి చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.